ఓనం పండుగ అనగానే మనకి కేరళ వాళ్ళ పండగ అని మాత్రమే తెలుసు. కానీ ఓనం పండుగ ఎందుకు జరుపుకుంటారో మీకు తెలుసా? త్రేతాయుగంలో విష్ణుమూర్తి వామనుడిగా వచ్చి బలిచక్రవర్తిని మూడు అడుగుల నేల అడగడం, బలిచక్రవర్తి దానం ఇస్తా అనడం, వామనుడు ఇంతింతై వటుడింతై త్రివిక్రముడై ముల్లోకాలకి తన పాదాలు చాపి మూడవ పాదాన్ని బలిచక్రవర్తి తల మీద పెట్టి పాతాళానికి పంపడం మనందరికీ తెలిసిన కథ. కానీ చాలామంది అనే మాట బలిచక్రవర్తి మంచివాడు అయినా విష్ణుమూర్తి అవతారం ఎత్తి మరీ బలిని ఓడించడానికి కారణం ఏమిటి అని. ఈ క్రమంలో కొంతమంది దైవదూషణం కూడా చేస్తున్నారు. బలిచక్రవర్తి లోకాలన్నీ పాలించడానికై దండయాత్ర చేశాడు. ఆ దండయాత్రలో ఎంతో మంది సాధువులు, దేవతలు మరణించారు. బలిచక్రవర్తి అండ చూసుకుని ఎంతో మంది దానవులు తమ రాక్షసత్వంతో జనాలను పీడించడం మొదలుపెట్టారు. రాక్షసాంతకుడైన హరి వామనుడిగా వచ్చి మంచివాడు కాబట్టి బలిచక్రవర్తిని చంపకుండా రాక్షస జాతితో కలిసి పాతాళానికి పంపేశాడు. కానీ తన రాజ్యం చూసుకోవడానికి సంవత్సరంలో ఒక్కసారి భూమి మీదకు వచ్చేలా తరువాతి మహాయుగానికి తానే మనువు అవడానికి విష్ణువు బలిచక్రవర్తికి వరమిచ్చాడు. అలా బలిచక్రవర్తి భూమి మీదకు వచ్చే సమయమే కేరళ వాళ్ళు జరుపుకునే ఓనం పండగ. మిగతా వారికి అదే వామన జయంతి. మరి ఓనం పండుగ జరుపుకునే వాళ్ళందరికీ ఓనం పండుగ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం stay tune to V C Vlogs.